హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే చింతల్లికి పుట్టు వెంట్రుకలు తీస్తున్నాము. మీకోసం అయితే ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే మా వాళ్ళందరూ అయితే వచ్చారు. మేమైతే ఎప్పుడైనా మెదక్లోనే తీస్తాము. సో ఇంకా విక్కీ టైంలో కూడా అక్కడే తీసాము. వెళ్ళాలంటే వన్ డే ముందే వెళ్ళాలి. సో ఇంకా దానికోసం అయితే మేము ప్రిపరేషన్ అన్ని అన్ని చేసుకుంటున్నాము. ఆఫ్టర్నూన్ టైంలో మా కోడళ్ళు, మా ఆడపడుచు వాళ్ళందరూ అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు రాగానే ఇంకా మేము అన్ని వంటలు అన్నీ చేసేసుకొని ఇంకా రేపటి కోసం అని పూరి అయితే రెడీ చేస్తున్నారు మా కోడళ్ళు ఇద్దరు కూడా.
అసలు
సమ్మర్లో అక్కడ ప్లేస్ ఉంటుందో లేదో, మేమైతే ఎగ్జాక్ట్లీ మేము ఫెస్టివల్ డేనే వెళ్ళాము. సండే కదా, చాలా మంది ఉంటారు అనేసి వన్ అవర్ కష్టపడ్డారు మా కోడళ్ళు ఇద్దరైతే.
వన్
అంతా సర్దుతున్నారు ఇంకా బాక్స్కి అయితే.
నైట్
నైట్లో అసలు నేనే చేద్దాం అనుకున్నా, కానీ ఇక పూరీలు చేసడానికి కూడా టైం లేకుండే, నేను వేరే పని చేస్తుంటే వాళ్ళైతే ఇంక ఈ పని చేయటం మొదలు పెట్టారు. ఇంకా మొత్తానికైతే టూ కేజీస్ పూరీలు అయితే చేశారు. ఇక బాక్స్ మొత్తానికి పెట్టేసిర్రు మా కోడళ్ళు ఇద్దరు కూడా.
మా
ఫ్యామిలీ అంటావా చాలా మంది ఉంటారు, ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా వస్తారు అనేసి అయితే వాళ్ళందరి కోసం ప్రిపేర్ చేశారు.
ఇంకా
అమ్మ వాళ్ళైతే ఎవరైతే రాలేదు, ఇంకా మొత్తం అత్త ఫ్యామిలీ వాళ్ళే ఉన్నారు. ఏం చేస్తాం, కొన్ని సిచ్యువేషన్స్ మనం అర్థం చేసుకోవాలి. ఇక నైట్ అయితే ఫుల్ లేట్ అయిపోయింది. టెన్ థర్టీ తర్వాతనైతే మేము స్టార్ట్ అవుదాం అనేసి అయితే అన్నీ సర్దుకొని పెట్టుకున్నాను నేనైతే. ఇంకా నాకైతే అసలు జర్నీ అంటేనే అస్సలు పడట్లేదు ఈ మధ్యన.
నా
ఇంకా అక్కడికి వెళ్ళాలన్నా కానీ ఇక మా కార్యం కాబట్టి తప్పదు వెళ్ళక. చింతల్లి విక్కీ అయితే ఇంకా మా ఇంటికి ఇక వాళ్ళ అక్క వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ మంచిగా ఆడుకుంటారు. ఇద్దరు కూడా ఇంకా వాళ్ళతోనైతే ఇంకా ఆడుకోవటం మొదలు పెట్టారు. పూరి అయితే చేసిర్రు కానీ అందులోకి మాత్రం ఏం కర్రీ చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే రోజు అయితే చేద్దాం అనేసి అనుకున్నాం కానీ అక్కడ టైం కూడా కుదరలేదు.
మా లేదు
అత్తమ్మ తీసుకొచ్చింది మామిడికాయ పచ్చడి, ఇదే ఫస్ట్ టైం పెట్టిందంట, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వేడి వేడి అన్నంలోకి మామిడికాయ పచ్చడి వేసుకొని అయితే తిన్నాము.
మంది
అందుకైతే ఇక చాయ్లో పూరీలు వేసుకొని తింటమే అలవాటు అయిపోయింది. నాకైతే అంతగా అస్సలు ఇష్టం ఉండదు. అక్క చెల్లెళ్ళు ఎన్ని అయినాయి అని కౌంట్ చేసుకుంటున్నారు. ఇక దా బాక్స్ నిండా చేసిరంటే గ్రేట్ అనుకోవాలి. కొన్ని చేస్తేనే ఓపిక అస్సలు ఉండదు, కానీ వీళ్ళిద్దరికైతే ఓపిక బాగానే వచ్చింది. ఇంకా మేమైతే నైట్ టెన్ థర్టీ తర్వాత ఇక మేము అందరము స్టార్ట్ అయ్యి మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాము.
ఇంది చికాకు
చేసుకుంటుందేమో అనుకున్నాను కానీ అస్సలు చేసుకోలేదు. ఇంకా నైట్ మొత్తం నిద్ర లేకుండే మేము వెళ్ళేసరికి అయితే త్రీ అయిపోయింది. అక్కడికి వెళ్ళినాక ఒక వన్ అవర్ కూడా పడుకోలేదు. ఎంతైనా జర్నీ చేసిన టైంలో బాగా అలసిపోతారు కదా.
ఇంకా
అక్కడికి వెళ్ళినాక మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పని అంతా స్టార్ట్ చేసుకోవాలనేసి అయితే ఇంకా వన్ అవర్ టూ అవర్స్ పండుకురు మా వాళ్ళైతే.
అన్నీ సర్దుకొని
ఇంకా వ్యాన్ వచ్చేసింది అనేసి ఇంకా మేమందరం అయితే స్టార్ట్ అయ్యాము. ఇక మా ముఖాలు చూడండి ఎట్లా అయిపోయినాయో. ఆ నైట్ స్టార్ట్ అయినాం మా ఆడపడుచు వాళ్ళందరం అయితే. మేము పోయేసరికి తెల్లారి మూడు అయిపోయింది. ఇక అక్కడికి వెళ్ళినాక మంచిగా అందరం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మా ఫ్యామిలీ అంతా ఇక తీసుకుపోయిన పూరీలు చాయ్లు అన్నీ తినేసి అయితే ఇంకా కూర్చున్నాము. పని వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. ఇక అక్కడైతే కట్టెల పొయ్యి మీదనే మనం వంటలు చేసుకోవాలి, గ్యాస్ అయితే అక్కడ ఎవరేం తీసుకుపోరు. ఇక మా విక్కయ్య అయితే ఇక అత్తలతో మంచిగా ఆడుకుంటుండు.
ఇక వాళ్ళు మా విక్కి చేసే అల్లరి వాళ్ళకి ఎంత మంచిగా ఉంటుందో. ఇంకా నేను కూడా కొంచెం
మార్నింగ్ అయితే అందరం రెడీ అయిపోయినాం. ఇక అలా కూర్చొని ఇంకా మా ఆయన అయితే ఇంకా వాళ్ళ కోడళ్ళతోని అల్లులతోని అయితే అన్ని జోక్స్ చేసుకుంటూ ఉన్నాం మేమైతే.
వాళ్ళైతే
చర్చికి లేట్ అవుతుంది అనేసి అయితే అందరైతే రెడీ అయిపోయారు. ఇక ఇక్కడైతే నాకైతే పూలు అంటే మస్తు ఇష్టం. మా చిన్నాడి పడిచి అయితే ఊరు నుంచి తీసుకొచ్చింది. ఇక పూలు పెట్టుకొని మా చిన్న తల్లిని తీసుకొని నేనైతే చర్చిలకైతే స్టార్ట్ అయిపోయినాము. తల్లికి కూడా హెయిర్ తీస్తారనేసి అయితే వాళ్ళ అక్క అయితే కొన్ని పూలు పెట్టి కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంది.
కూడా సేమ్ డ్రెస్ తీసుకున్నాను. మంచిగా ఇద్దరికి కూడా బాగా సెట్ అయిపోయింది.
అక్కడ చర్చి దగ్గర
దగ్గరికి వెళ్ళగానే చిన్న తల్లికి అయితే కొన్ని ఫొటోస్ అయితే దించిండు మా అల్లుడు. ఇంకా క్యూట్ క్యూట్గా నడుస్తుంది, మంచిగా నవ్వుతూ ఉంటుంది. ఇక ఎండకైనా కానీ చికాకు అస్సలు పడలేదు.
ఇక ఫెస్టివల్
టైం కదా, ఇక మెదక్లో అయితే ఫుల్ జనం ఉంటారు. ఇక మేమైతే ముందే వెళ్ళినాము. ఇంకా ఫుల్గా అంటే ఫుల్ ఎండ వచ్చేసింది అక్కడైతే.
లోపలైతే
వీడియోస్కి అయితే అలా ఉండవు. ఇంకా మొత్తానికైతే మేము ఇక ప్రేయర్ అంతా కంప్లీట్ చేపించుకొని ఇక మొత్తానికైతే మా ప్రేయర్ కంప్లీట్ చేపించుకున్న తర్వాత చింతలకి గుండు కోసం అయితే వచ్చాము ఇక్కడికైతే.
ఇక్కడే
అయితే ఇంక ఎంత ఏడుస్తుందో అనుకున్నాను. కొంచెం అయితే ఇక విక్కీ కంటే బెటరే చింతల్లికి అయితే.
కూడా
అసలుకి ఎంత నిదానంగా చేసిండో. ఇక నాకేమో ఎక్కడ భయం అవుతా ఉంది, ఎక్కడ ఘాటు పడుతుందో బ్లడ్ వస్తుందేమో అనేసి అయితే వాళ్ళ డాడీ కూడా కంగారు కంగారు పడుకుంటున్నాడు.
అంటే
టైంలోనే నాకైతే బాధ అనిపించింది. ఎందుకంటే ఒక ఆడపిల్లకి అన్నదమ్ములు ఉండాలి అనేది అయితే మనకి ఏదన్నా ఒక ఫంక్షన్ టైంలోనే అర్థమవుతుంది. అంటే ఎందుకు అనిపించింది అంటే అక్కడ గుండు చేసే దగ్గర మేనమామ అని అడిగేసరికి నాకు నిజంగా ఒక తమ్ముడు అన్న ఉంటే ఈరోజు ఇంత బాధపడకపోదునే అనిపించింది.
నాకు
ఏ ఆడపిల్లకైనా
ఒక అన్నను ఒక తమ్ముడు కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే మన బాధలైనా మన సంతోషమైనా పంచుకోవటానికి అయితే ఉండాలి.
అంది
కోసమే నేను పడ్డ బాధ నా పిల్లల్లో చూడొద్దు అనేసి అయితే ఇక విక్కీ తన చెల్లెల్ని ఎంత బాగా చూసుకోవాలో అనేసి అయితే నా కోరిక.
నాకు
అనిపిస్తుంది నాకు కూడా ఒక తమ్ముడు ఒక అన్నయ్య ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ ఈ టైంలో మనం ఏం చేస్తాం చెప్పండి, ఎవరైనా వాళ్ళనే చూసుకోవాలి, మన పిల్లలోనే చూసుకుంటేనే అదే సంతోషం అని అనుకున్నాను. ఇంకా నేనైతే ఒక్క విషయంలో చాలా బాధపడ్డా.
ఈ
కానీ ఇంకా మా హస్బెండ్ అయితే ఒకటే అన్నాడు, నువ్వేం బాధపడకు అనేసి అనేసరికి నేను కూడా స్ట్రాంగ్గా ఉన్నా. ఇంకా కోసం వాళ్ళ డాడీ కష్టాలు కాదు చిన్న తల్లితోని.
ఇక అక్కడైతే కంప్లీట్ చేసుకొని చింతల్లి గుండె అయిపోగానే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము ఇక్కడ. ఇంకా గుండెకి అయినాక ఎంత ఏడుస్తుందో అనుకున్నాను, కానీ అయితే.
విక్కీ అయితే వాళ్ళ చెల్లెని చూసి మళ్ళీ క్యూట్గా నవ్వుతుండు. ఇంకా అన్న చెల్లెల్ని అయితే ఇలా అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసాము.
ఈరోజు.
వీడియో అయితే ఇదండి, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయటం మర్చిపోకండి. Bye bye.